హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చరికి నవంబర్ నెల 28వ తారీఖు 2025 అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు ఏసీ సరుకు కొత్తవైన కానీ 3200 బస్తాలు అయితే రావడం జరిగింది. 3200, అందులో ఒక 500-600 1000 లోపు అయితే కొత్త వచ్చి ఉంటాయి. ఏదైనా కానీ కొత్తవి వస్తున్నాయి. ఏసీల సరుకు కూడా తీసుకొస్తున్నారు. ఏదైనా ఓ పక్క ఇవాళ శుక్రవారం అయ్యేసరికి శాంపిల్స్ తక్కువ పెట్టారండి. ఏసీ శాంపిల్స్ తక్కువ, స్టాకులు ఉంటాయి. నిన్నటికి మొన్నటికి శాంపిల్స్ వచ్చినాయి, అలా యార్డ్లో ఉంటాయి. దాదాపుగా ఒక 50-60 వేలు ఉంటాయి శాంపిల్స్ ఏదైనా ఇవాళ మార్కెట్లోనైతే మాత్రం డిమాండ్. కాకపోతే మార్కెట్లో మరి నిన్న ఒకలాగా ఇవాళ ఒకలా క్వాలిటీలు బట్టి రేటు జరుగుతూ ఉంటుంది. ఏ రోజు ఆ రోజు మన లైవ్ అప్డేట్ అనమాట. వీడియో లాస్ట్ దాకా చూడండి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి. ప్రతి ఒక్క క్వాలిటీ గురించి మీకు వివరంగా చెప్తాను. క్వాలిటీల పరంగా రేట్లు ఏదైనా కానీ మీకు తెలిసిన వారు ఎవరుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ మాత్రం చేయండి అన్న, మన ఛానల్ సపోర్ట్గా ఉండేది ప్రతి ఒక్కరు కూడాను. ముఖ్యంగా చెప్పాల్సిన క్వాలిటీల పరం కర్నూలు డీడీ కొత్తవి చూసాను. ఇవాళ కొత్తవి డీలక్స్ హెవీ క్వాలిటీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. 17,800 వేశారండి కెంట, అంతే కేజీ 178 రూపాయల దాకా వేయడం జరిగింది. డీడీ కొత్తవి అండి. ఎక్కువగా 14, 10 నెమ్ములు ఉంటే 13, 14, 15 వేలలో జరుగుతున్నాయి. కొద్ది క్వాలిటీ బాగుంటే 15,500, బెస్ట్లు 16, 16.5 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 17 అండ్ 17 పైన వగేరా రేట్ జరుగుతుంది. ఏసీ రకాలు కూడా 10,000 నుంచి 12,000 మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 13, 13.5, 14. బెస్ట్లు వచ్చేసరికి 14.5 నుంచి 15, 15.5. డీలక్స్ వచ్చేసరికి 16, 16.5. సుపీరియర్ క్వాలిటీ ఉంటే 17,000 దాకా వేస్తున్నారు. ఈ 101 అండ్ సువర్ణ బ్యాడ్గా రకాలు కొత్తవి వస్తున్నాయి. ఏసీ రకాలు ఇవన్నీ ఏసీ రకాలు అయితే 15, 16 వేలు దాకా జరుగుతున్నాయి. కొత్తవి అయితే 17,000 దాకా జరుగుతున్నాయి. ఎక్కువ 10,000 నుంచి 12,000. కొత్త ఆటలు కూడా నెమ్ములు ఉంటే 10,000 నుంచి 12, 13,000. ఈ తాళ్ళు రకాలు కూడా 8,000, 9,000, 10,000 జరుగుతున్నాయి వచ్చేసరికి అయితే. 273 అండ్ కుబేరా ఈ క్వాలిటీలు కూడా ఏసీ కొత్త అయితే మన నేను చూడలే వస్తున్నాయి. అన్ని రకాలు వస్తున్నాయి చెప్పాలంటే. ఏసీ అయితే మాత్రం 10,000 టు 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5. బెస్ట్ క్వాలిటీ 14, 14.5 వేస్తున్నారు. బెస్ట్ ప్లేస్ 15, డీలక్స్ ఉంటే 15,500, 16,000 దాకా అయితే జరుగుతూ ఉన్నాయి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ కూడా కొత్తవి క్వాలిటీ బాగుంటే 13,000 దాకా వేస్తున్నారండి. 130 రూపాయలతో కొత్త రకాలు అయితే మాత్రం క్వాలిటీ, లేదంటే క్వాలిటీ ఉంటే, లేదంటే మాత్రం అవి కూడా 115, 20, 25 రూపాయలు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే వర్షానికి పాడైపోయి కాయలో క్వాలిటీ లేక. ఏసీ రకాలు 10,000 నుంచి 12,000, 11,000 మీడియాలు, 12,500 దాకా మీడియం బెస్ట్లు. బెస్ట్లు ఉంటే 13,000 దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 13.5, ఆ పైన ఏదైనా రూపాయి 2 రూపాయలు అటు ఇటుగా జరుగుతూ ఉంది. 13.5 ఏదైనా కానీ టాప్ ఎక్కువ. ఏదైనా క్లాసిక్ రకాలు 140, 45, 150 కూడా కనబడలేదు. 45 రూపాయల దాకా, 40 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి డీలక్స్. బెస్ట్లు 10,000 టు 10,500, 11,500. మీడియం బెస్ట్లు 12,000, 12,500. బెస్ట్లు వచ్చేసరికి 13, 13,5 వేస్తున్నారండి. డీలక్స్ బెస్ట్ ప్లస్ 14,000, డీలక్స్ ఉంటే 14.5, 15,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా కూడా మార్కెట్ యార్డుకి వచ్చేసరికి అయితే మీడియాలు 10,000 టు 12,000, మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5, బెస్ట్లు వచ్చరికి 14, 14.5, బెస్ట్ ప్లస్ 15, డీలక్స్ వచ్చరికి 16, 16.5 దాకా అయితే కనబడుతున్నాయి. అంత పైన అయితే క్వాలిటీలు రేట్లు అయితే మరి డిమాండ్ తగ్గింది. సింజెంటా బేడకి కూడా 150, 55, 60 రూపాయలు ఎక్కువగా జరుగుతున్నాయండి డీలక్స్. బెస్ట్ ఉంటే 10,000 టు మీడియాలు 10,000 నుంచి 11.5, మీడియం బెస్ట్లు 12, 12.5, బెస్ట్లు 13, 13.5, బెస్ట్ ప్లస్ 14 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 14.5 నుంచి 15, 16,000 దాకా కూడా చెప్తున్నారు మార్కెట్లో. 341 ఒరిజినల్ 341 170, 75, 80 రూపాయలు కూడా కనబడలే. మరి ఏడో చోట జరుగుతుంది ఇంత పెద్ద మార్కెట్లో అయితే. మనం చూసే దగ్గర 70, 75 రూపాయల దాకా డీలక్స్ చేస్తున్నారు. మీడియాలు 11,000 నుంచి 12, 12.5, మీడియం బెస్ట్లు 13, 13.5, కొద్ది సైజులు రంగు బాగుంటే 14, బెస్ట్లు 14.5 నుంచి 15 అంటే 15.5, డీలక్స్ బెస్ట్ ప్లస్ 16,000 దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 16.5 నుంచి 17, 17.5. 341 క్రాసింగ్ కూడా 13,000 నుంచి 15,000 దాకా రంగులు సైజు ఉంటే వేస్తున్నారు. ఇంకా పైన క్వాలిటీ ఉంటే ఒక 5 రూపాయలు వేస్తున్నారు కూడా. నెక్స్ట్ అలాగే భద్రాచలం 341 కూడా మీడియాలు 110, 15, 20 రూపాయలు, మీడియం బెస్ట్ 25, 130, 35, బెస్ట్ 140, 45, బెస్ట్ ప్లస్ 150, 55 రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 160 నుంచి 65 ఆ పైన <clears throat> జరుగుతూ ఉంది క్వాలిటీని బట్టి ఏదైనా కానీ వచ్చేసరికి అయితే. నెంబర్ 5 ఒరిజినల్ నెంబర్ 5 180, 80 రూపాయల దాకా ఇవాళ చూసాను. క్వాలిటీ బాగుంది. వీడియో తీయలేదు ఆ సేటు గారు, ఆ కొట్టులో తీనేవారు ఎప్పుడు కూడాను. క్వాలిటీ బాగుంది. యూనిఫారం అంటారు, యూనిఫారం బాగుంది కాబట్టి 180 రూపాయల దాకా ఇవాళ చూసా. నెంబర్ 5 అయితే మాత్రం డీలక్స్ 16.5 నుంచి 17, 17.5 ఎక్కువగా జరుగుతున్నాయి డీలక్స్లు. నువ్వు యూనిఫారం బాగుంటే 18,000, మీడియాలు 11,000 నుంచి 12,000, 12,500, మీడియం బెస్ట్లు 13, 13.5, బెస్ట్లు 14 నుంచి 14.5, బెస్ట్ ప్లస్ 15, 15.5 వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 16 నుంచి ఆ పైనే జరుగుతున్నాయి ఏదైనా కానీ. నాందేడ్ నెంబర్ 5 కూడా 16,000, 15 నుంచి 16,000 దాకా జరుగుతుంది. ఇవి కూడా నాందేడ్ నెంబర్ 5 మీడియాలు ఈ నెంబర్ 5 లాగే రూపాయి అటు ఇటుగా జరుగుతూ ఉన్నాయి ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఎక్కువగా 2043 2043 మార్కెట్లో 160, 65 నుంచి 75, 80 రూపాయల దాకా జరుగుతున్నాయి డీలక్స్ రకాలు. బెస్ట్ ఉంటే 14,000 నుంచి 16,000 వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 టు 14,000 లోపే జరుగుతున్నాయి ఎక్కువగా. తెలపరున్నవి వేవన్ ఉంటే 95, 100, 105, 115 రూపాయలు కూడా జరుగుతున్నాయి. బిఎఫ్ రకాలు కూడా బాగుంటే 12,000 టు 14, 15,000 వేస్తున్నారండి ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చి మన గుంటూరు మార్కెట్లో కొద్దిగా వాటి కొనేవాళ్ళు తక్కువగా వస్తున్నారు. అయినా కానీ 17,000 నుంచి 20, 25,000 దాకా డిమాండ్ వాటిని అడుగుతున్నారు. కడ్డీ బేడగా డబ్బీ బేడకి మాత్రం 20,000 నుంచి 25,000 ఎక్కువ జరుగుతుంది. ఎక్కువ ఆ క్వాలిటీ కావాలని వచ్చేవారు వచ్చిన రోజు అయితే మాత్రం 30,000 కూడా జరుగుతుంది కడ్డీ బేడగా డబ్బీ బేడగా. Yellow chilli and yellow gold మిర్చి గురించి మరి మీకు రోజు పోయిన వారంలో పెట్టాను వీడియోలు చూసే ఉంటారు. మరి ఈ వారంలో కనబడలేదు ఎక్కడ. ఏదైనా <clears throat> అది మార్కెట్ 20,000 టు 30,000 ఇంకా పైన క్వాలిటీ ఉంటే జరుగుతూ ఉన్నాయి ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే తేజ మాత్రం నిన్న 148 రూపాయలు ఎక్కువ జరిగిందని, ఇవాళ కూడా 145 నుంచి 48 ఎక్కువ జరిగింది డీలక్స్ రకాలు. ఎక్కడో ఒకటారా 150 రూపాయలు, ఎందుకంటే ఇంత పెద్ద మార్కెట్లో రూపాయి అటు ఇటుగా జరుగుతూ ఉండేది. 150 రూపాయల దాకా అయితే ఇవాళ చూశాను. మరి వీడియో కూడా పెట్టా చూడండి ఒకసారి. 150 రూపాయలు అయితే ఎక్కడో కొన్ని చోట్ల వేసారండి. మార్కెట్ మొత్తం 45 నుంచి 48 క్వాలిటీ కావాలంటున్నారు వాళ్ళు, చూస్తున్నారు. ఇది షైనింగ్ లేదు, దీంట్లో రంగు లేదు, దీంట్లో అలాగే ఏదో వగైరా అన్నీ చెప్తా ఉన్నారు. మీడియాలు 11,000 టు 12,000, 12,500, మీడియం బెస్ట్లు 13,000, 13,500, బెస్ట్లు అయితే 14 నుంచి 14,500 వేస్తున్నారండి. డీలక్స్ వచ్చేసరికి 14,800, 15,000 లోపే జరుగుతున్నాయి. ఏదైనా 1-2 రూపాయలు అటు ఇటుగా 150 వేసారు, 48 ఎక్కువ జరిగింది. నెక్స్ట్ అలాగే 26 కూడా మార్కెట్లో <clears throat> 140, 45 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి. ఏదైనా మీడియాలు 105 నుంచి 10, 15, మీడియం బెస్ట్ 120, 25, 130 వేస్తున్నారు. బెస్ట్ 135 నుంచి 40, 40, 42 రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 45 ఆ పైన రూపాయి అటు ఇటుగా జరుగుతూ ఉంది. ఏదైనా 50 రూపాయలు లోపే వేస్తున్నారు. సార్క్ తేజ కూడా డీలక్స్ ఉంటే 135 నుంచి 40 నుంచి 42, 43 వేస్తున్నారండి. బెస్ట్ 130 నుంచి 140 రూపాయలు జరుగుతున్నాయండి. మీడియాలు మీడియం బెస్ట్లో 12,000 లోపే జరుగుతున్నాయి ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే సూపర్ 10 అండ్ 34 కూడా డీలక్స్ ఉంటేనే 65 నుంచి 70, 75 రూపాయలు ఎక్కడో ఒకటే క్వాలిటీలు 10, 5 లాట్లు ఉంటే ఏమైనా జరుగుతున్నాయి. 70, 75 ఎక్కువగా 17,000 లోపే వేస్తున్నారండి. సో మీడియాలు 110, 15, 120, 25 మీడియాలు. మీడియం బెస్ట్ 130, 35 రూపాయలు. ఇంకా కొద్ది సైజులు ఉంటే 140 రంగులు ఉంటాయి. బెస్ట్లు వచ్చేసరికి 145 నుంచి 150, 155 రూపాయల దాకా వేస్తున్నారండి. డీలక్స్ వచ్చేసరికి 16,000 నుండి మార్కెట్ డిమాండ్ ఉంది. ఇట్లో బిఎఫ్ రకాలు కూడా 12,000 నుంచి 14,000, 15,000 రంగులు ఉంటే జరుగుతున్నాయి. తెలపర రకాలు ఉంటే మాత్రం కలగలుపులున్న 90, 100, 105, 110 రూపాయలు దాకా వేస్తున్నారు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు కూడా మార్కెట్లో తెలపరు ఉన్నవి ఇవన్నీ ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక్కడ చూసినా కానీ తెలపరు వచ్చినవి బిఎఫ్లు ఇట్లాంటివన్నీ 9,000 నుంచి 11, 12,000 వేస్తున్నారు మీడియాలు కానీ ఇవన్నీ. మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13, 13,500. బెస్ట్లు వచ్చారు 14, 14,500 అండ్ 15,000 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 15.5, 16,000 దాకా వేస్తున్నారు. ఆ పైన సైజు ఉంటే క్వాలిటీ ఉంటే రూపాయి అటు ఇటుగా జరుగుతూ ఉంది. బంగారం మాత్రం 17,000 జరుగుతుంది. 170 రూపాయలు వేస్తున్నారు. క్వాలిటీ అండ్ డీలక్స్ రకాలు బాగున్నాయి ఏదైనా కానీ. ఇవాళ మార్కెట్లో మీడియాలు 11,000 నుంచి 12.5 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 13 నుంచి 13.5, 14, బెస్ట్లు 14.5 నుంచి 15, 15.5, బెస్ట్ ప్లస్ 16, 16.5, డీలక్స్ ఉంటే 17,000 దాకా బంగారం రకాలు అయితే జరుగుతున్నాయి. సీడ్ రకాల తాలు 5,000 నుంచి 7,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా రంగులు బాగుంటే 75, 80 ఈ రకంగా వేస్తున్నారండి. 34 అండ్ సూపర్ 10 తాలు కూడా 5,000 టు 7,000 తెలపరుండు వేస్తున్నారు. రంగులు ఉంటే 8,000, 85 రూపాయల దాకా జరుగుతున్నాయి. సూపర్ 10 అండ్ నెంబర్ 5 తాలు కూడా 6,000 నుంచి 8,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా రంగులు ఉంటే 9,000, 100 రూపాయలు కూడా మిక్సింగ్ ఉంటే వేస్తున్నారండి. తేజ తాలు 6-7 వేలు ఎక్కడా లేవు కానీ మినిమం 8,000 నుంచి 9,000. కాకపోతే రైతులు ఇవ్వట్లేదు 8,000, 9,000 రకాలుగా అడుగుతున్నారు కానీ 8,000 నుంచి 9,000 ఎక్కువ వేస్తున్నారండి. కలగలుపులు ఉంటే 95, 100, ఇంకా ఎరుపులు ఎక్కువ ఉంటే 105, 110 రూపాయల దాకా మార్కెట్లో తేజ తాలు జరుగుతున్నాయి ఏదైనా.
ఒక పక్క కొత్త వస్తున్నాయి, ఒక పక్క మార్కెట్లో శాంపిల్స్ పెడుతున్నారు. దాన్ని బట్టి మార్కెట్ రోజుకు ఒకలా జరుగుతూ ఉందండి. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరెన్నో కొత్త కొత్త విషయాలతో రేపు శనివారం కలుసుకుందామండి. వీటిలో ఇప్పుడు చెప్పే వాటిలో ఏదైనా ఒకటి అర మిస్టేక్ జరిగితే సంఘం అండ్ 414 మిర్చి కూడా మార్కెట్లో క్వాలిటీ సైజు బాగుంటే దానికి కూడా 14-15 వేలు దాకా డీలక్స్ రకాలు వేస్తున్నారండి. మీడియాలు 10,000 టు 12,000, మీడియం బెస్ట్లో 12.5, 13,000, బెస్ట్లు 14, 14.5, డీలక్స్ ఉంటే 15,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఏ డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.